ప్రతి వ్యక్తిలోనంట, మీరు గమనించండి, ప్రతి వ్యక్తిలో కూడా, మానవుడైనటువంటి ప్రతి వ్యక్తిలోనూ మూడు రకాలైనటువంటి తత్వాలు ఉంటాయంట. మూడు రకాలైనటువంటి తత్వాలు ఉంటాయి. మీరు గమనించండి, ఏదో ఒక తత్వం ఖచ్చితంగా ప్రతి వ్యక్తిలోనూ ఉంటుంది. మొదటి తత్వం ఏంటంటే మానవత్వం, అంటే సహజ మానవుని యొక్క తత్వం మానవత్వం అంటారు. విన్నారు ఎప్పుడన్నా ఈ మాటలో? నేనేం కొత్త పదాలు చెప్పట్లేదు, అలవాటైన పదాలే. విన్నారమ్మా మానవత్వం అనే మాట విన్నావా? నువ్వు కూడా నీ జీవితంలో బోల్డు సార్లు అంటా ఉంటావు, ఎక్కడైనా జరగరాని కార్యం జరిగినప్పుడు, ఎవడైనా ఏదైనా చేసినప్పుడు, వీడికి మానవత్వం లేదండి, చూడండి ఎలా కొట్టేశాడో కుక్కని, ఎలా కొట్టేశాడో, ఎలా చేసేసాడో అని అంటాం మనం. మానవత్వం లేదంటాం మనం, అవునా కదా? అంటే మానవుడికి సహజంగా ఉండేటువంటి తత్వం ఒకటి ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. ఆ మానవుని యొక్క తత్వం ఉన్నప్పుడు ఏం చేస్తాడంటే ఆ వ్యక్తి తోటి వ్యక్తికి హెల్ప్ చేయటం, మానవుని తత్వం ఇది, సహజమైనటువంటి తత్వం. తోటి వ్యక్తికి హెల్ప్ చేయటం, జాలి పడటం, అయ్యో పాపం అలాగయ్యిందా అని అనటం, లేకపోతే తప్పు కదండి, అలా అనకూడదు కదండి అని ఇలాంటి మాటలన్నీ కూడా చెప్పటము, వీటిని ఏమన్నారంటే ఇది మానవత్వం. సహజంగా మానవులో ఉండేటువంటి తత్వం ఇది. ఎదుటి వ్యక్తుల దగ్గర జరిగిన సందర్భాల్లో జాలి పడటం, ఇలాగన ఇలా అయ్యో పాపం అని అనటం, వీలైతే హెల్ప్ చేయటానికి, సహాయం చేయటానికి ప్రయత్నం చేయటం, ఇదేంటంటే మానవత్వం. అర్థమవుతుందా? ఇంకొకసారి అదే వ్యక్తిలో దేవుని తత్వం కలిగిన వారు కూడా ఉంటారు. హల్లెలూయా. ఒకటి మనిషిలో ఒకటి మూడు తత్వాలు అని చెప్పాను కదా. ఒకటి మానవత్వం అయితే రెండోది ఏంటో తెలుసా? దేవుని తత్వం. హల్లెలూయా. ఈ దేవుని తత్వం ఎలా ఉంటుందో తెలుసా? ప్రేమిస్తారు. హల్లెలూయా. దేవుని తత్వం కలిగినటువంటి వ్యక్తులు ఏం చేస్తారంటే ప్రేమిస్తారంట. ఇంకా చెప్పాలి అని అంటే ఒకవేళ ఎవడైనా ఏదైనా కీడు చేసినా కానీ క్షమించటానికి ప్రయత్నం చేస్తారు, క్షమిస్తారు. దేవుని తత్వం కలిగినటువంటి వాళ్ళైతే క్షమిస్తారు. ఎదుటి వ్యక్తికి కీడు తలపెట్టకూడదని ఆలోచన కలిగి ఉంటారు. కాబట్టి క్షమించటం, దేవునికి లోబడటం, పాపం చేయకోకుండా ఉండటం, తప్పు చేయకోకుండా ఉండటం, ఇలాంటివన్నీ కూడా దేవుని తత్వం కలిగినటువంటి లక్షణాలు. హల్లెలూయా. ఒకటి మానవత్వం, రెండోది దేవుని తత్వం. ఇంకోటి కూడా ఉంటుంది. ఈ రెండు మానవుడిలో సహజంగా ఉండే తత్వం కోసం చెప్పాను. ఒకవేళ అదే మానవుడు మానవత్వంతో పాటు దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వాడైతే మానవత్వంతో పాటు దేవుని తత్వం కూడా ఉంటుంది. ఈ రెండిటికి భిన్నంగా ఇంకో తత్వం ఉంది. అదేంటో తెలుసా? దుష్టత్వం.
ఏ తత్వం అది? దుష్టత్వం. అంటే దుష్టుని యొక్క తత్వం. దేవత్వం అంటే అర్థమవుతుందా? దేవుని యొక్క తత్వం. మానవత్వం అంటే మానవుని యొక్క తత్వం. దుష్టత్వం అంటే ఏంటి? దుష్టుడి యొక్క తత్వం. ఈ దుష్టుడి యొక్క తత్వము ఏ వ్యక్తిలోనికైతే వస్తుందో, ఈ దుష్టుడిని అనుసరిస్తున్నటువంటి ఏ వ్యక్తి అయితే ఈ దుష్టత్వం కలిగి ఉంటాడో ఆడికి జాలి ఉండదు, కనికరం ఉండదు, ప్రేమ ఉండదు, కఠినంగా ఉంటాడో, మూర్ఖంగా ఉంటాడో. ఆలోచన చేయండి, ఎంతటి నరమేధానికైనా సరే వెనకాడడు. ఇప్పుడు మనం చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సహజంగా మనం ఎదుటి వ్యక్తిని ఎవరైనా కొట్టారనుకోండి, అదేంటండి తప్పు కదండి, అలా కొట్టొచ్చండి ఎంతైనా అని మనం మానవులుగా సహజంగా మానవత్వంతో చెప్పే మాటలు అవి. ఈ దుష్టత్వం నింపుకున్నటువంటి వాడికి అలాంటిది ఏముండదు. నేను కొడుతున్నాను, అయ్యో రక్తం వస్తుంది, అటు చచ్చిపోతాడు. ఈ దుష్టత్వం చేత నింపబడిన వాడికి అలాంటిది ఏమీ ఉండదు. ఎందుకంటే వాడు దుష్టుని సంబంధి, దుష్టుని యొక్క తత్వాన్ని నింపుకున్నాడు కాబట్టి అవసరమైతే నరమేధాన్ని సృష్టించడానికైనా వెనకాడాడు. ఉన్నారా లేరా దుష్టత్వం కలిగిన వ్యక్తులు? ఇప్పుడు చెప్పండి. ఇదే సమాజంలో మానవత్వం కలిగిన వారు ఉన్నారు, దేవుని తత్వం కలిగిన వారు ఉన్నారు, దుష్టుడి తత్వం కలిగిన వాళ్ళు కూడా ఉన్నారా లేరా? ఆలోచన చేయండి. ఏ రోజుకి దుష్టుని తత్వం ఉంది కాబట్టే చిన్న పిల్లలను కూడా చూడకోకుండా 2 సంవత్సరాలు కలిగిన 2 సంవత్సరాల వయసు కలిగినటువంటి పిల్లలందరినీ చంపించేశాడు అటు దుష్టుడి తత్వం. మనమైతే ఒక్క పిల్లోడికి ఏదైనా అయితే అయ్యో పాపం కదండి, చిన్నపిల్లని అలా చేయొచ్చండి, చిన్నపిల్లోడిని అలా చేయొచ్చండి, తప్పు కదండి అని ఓ సహజంగా మనకే రోషం పుట్టుకొచ్చేస్తుంది. మరి అలాంటిది ఎంతమందో తెలియదు కానీ రామాలో అంగలార్పు వినబడిందంట. 2 సంవత్సరాలు కలిగిన పిల్లలందరినీ చంపేశాడంటే అది ఏ తత్వం చెప్పండి? ఏ తత్వం అది? దుష్టుడి తత్వం, దుష్టుడి తత్వం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దుష్టుడి తత్వం నింపుకున్నటువంటి వ్యక్తులు ఏం చేస్తారో వాళ్ళకే తెలియదు, మంచేదో చెడేదో వాళ్ళకి తెలియదు. తెలియలేనటువంటి ఒక అంధకారంలో ఉంటారు వాళ్ళు. వాళ్ళు చేస్తున్నదల్లా ఒకటే, మూర్ఖంగా నిండిపోయి ఈ దుష్టత్వము వాడి మీద ఏలుబడి చేస్తుంది కాబట్టి మానవత్వం అనే మాటే మర్చిపోతాడు. అలాంటి వాడికి వావి వరస ఉండదు, తల్లి చెల్లి ఉండదు. ఇంకా చెప్పాలి అని అంటే మంచి చెడు అనేటువంటి ఆలోచనే ఉండదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాంటి మనుషులు ఉన్నారండి. దుష్టత్వం అంటే అదే, దుష్టత్వం అంటే అదే.
మీకు తెలుసా, ఆ మధ్యకాలం కొంచెం వినటానికి అభ్యంతరకరంగా ఉన్న ఒక మాట చెప్తాను. చాలా చాలా భయంకరమైనటువంటి మాట. ఇలాంటి మాట చెప్పడానికి ఇబ్బందికరమైన, కొంచెం వాడుక భాషలో కాదు బైబిల్ భాషలోనే చెప్పగలిగే ప్రయత్నం చేస్తాను. ఆ మధ్యకాలం ఒక వార్త వచ్చింది. ఓ చోటంట ఒక పశువుని అత్యాచారం చేశారంట. దేన్ని? గేదెని. పశువుని అత్యాచారం చేశారంట. దారుణమా కదా? ఏ తత్వం అది? దుష్టత్వం. పశువుని అత్యాచారం చేశాడంట. ఇంకా కొన్ని చోట్లేమో చిన్నపిల్లల్ని అత్యాచారం చేస్తున్నారంట. మీరు గమనించండి, నిన్నే వచ్చింది కదా, ఒక 5 ఏళ్ళ పాపని ఎవరినో ఆడెవడో ఎత్తుకుపోయి అత్యాచారం చేశాడు. పాపం ఆవిడెవరో కానీ పోలీసు ఆవిడ రన్నింగ్లోనే మొత్తం ఎన్కౌంటర్ చేసి చంపేసిందండి. దరిద్రం పోయింది. అర్థమైందా? అంటే దుష్టత్వం చేత నింపబడినాడు. మనం అనుకుంటాం, అలా ఎలా చేయగలిగాడండి అసలేనే, అయ్య బాబు అంత దారుణమా, ఇంత దుర్మార్గమా, అలా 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 మనసు ఎలా వచ్చిందండి మనం అనుకుంటాం. ఆడికి దుష్టుడి తత్వం ఉంటే అలాంటిది ఏమి ఉండదు. జాలి, దయ, కనికరం, ప్రేమ, అయ్యో పాపం చచ్చిపోతాడు, రక్తం వస్తుంది, ఇలాంటి ఏమీ ఉండవు. దుష్టత్వం చేత నింపబడిన వాడు వాడి స్వలాభం కోసం మాత్రమే చూసుకుంటాడు. ఇంకా చెప్పాలి అంటే వాడి మైండ్ వాడి ఆధీనంలో ఉండదు. దుష్టుడు చెప్తా ఉంటాడు, ఏం పర్లేదు చెయ్యి చెయ్యి, ఇంతకే చెయ్యి, ఇలా చెయ్యి, అలా చెయ్యి అని దుష్టుడు చెప్తా ఉంటాడు. లోపల ఆలోచన పుట్టిస్తూ ఉంటాడు. ఇప్పుడు గమనించండి, మానవత్వంలో నుంచి దేవుని తత్వంలోనికి వచ్చి మరలా దేవుని తత్వంలో నుంచి తొలగిపోయి ఎవని తత్వంలోకి వెళ్ళిపోయాడు యూదా? చెప్పండి, ఎవని తత్వంలోకి వెళ్ళిపోయాడు? దుష్టుడి తత్వంలోనికి వెళ్ళిపోయాడు.